ఓం శ్రీ సాయిరామ్. ఓం నమః శివాయ. ఘోరమైన ఆపదలో ఉన్నప్పుడు, మృత్యువు మన తలపై తాండవం చేస్తున్నప్పుడు, జీవన జ్యోతి కొండెక్కడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఓ మహత్తరమైన మంత్రం జపిస్తే ఆ మహామృత్యుంజయుడే ప్రత్యక్షమవుతాడు. కాలాన్నే తిప్పికొట్టే మంత్రం, మృత్యువుని ఎదురు తిరిగి కొట్టే మంత్రం. అటువంటి మహామృత్యుంజయ మంత్రం యొక్క ఆవిర్భావం ఎప్పుడైంది, ఎలాగైంది, ఎందుకైంది, ఎవరి వల్ల అయిందో చెప్పుకుందాము. ఒకానొక సమయంలో మహాదేవుడి యొక్క మహాభక్తుడు మృకండ మహర్షి ఉండేవాడు. ఆ ఋషికి సంతానం లోటు ఉండేది. కానీ ఆయన నమ్మకం ఏంటంటే విధాత రాసిన రాత మహాదేవుడు తప్పకుండా మార్చగలడు అనే విశ్వాసం ఉండేది. ఆ విధంగా నిశ్చయించుకొని ఆయన మహాదేవుడి యొక్క ఘోరమైన తపస్య తలపెడతారు. ఆయన ఘోరమైన తపస్య ఫలించి కైలాసం నుంచి మహాదేవుడు కదిలి వస్తాడు. మహాదేవుడు ప్రత్యక్షమై ఆయన భక్తిని ప్రశంసించి ఆయనకు పుత్రప్రాప్తి వరదానాన్ని ప్రసాదించి ఋషిని హెచ్చరిస్తూ ఒక మాట కూడా చెప్తారు. నీకిచ్చిన వరదానంలో హర్షంతో పాటు విషాదం కూడా ఉన్నది అని చెప్పి చెప్తారు. నీకు పుత్రుడు జన్మిస్తాడు, కానీ అతను అల్పాయుతో జన్మిస్తాడు. ఆ బాలుడు కేవలం 16 సంవత్సరాలే జీవిస్తాడు. ఏది ఏమైనా అది మహాదేవుడు ప్రసాదంగా మృకండు స్వీకరిస్తాడు. ఆ తర్వాత ఋషి మృకండుడికి ఎంతో తేజస్సుమైన బాలకుడు జన్మిస్తాడు. మార్కండేయుడుకు కొంత వయసు వచ్చాక తల్లి అతని ఆయు కేవలం 16 ఏళ్లే అని చెప్పి రహస్యాన్ని చెప్పిన తర్వాత మార్కండేయుడు భయపడకుండా ఏమంటాడంటే, మాత, ఆ పరమేశ్వరుడు నాకు జీవనదానం చేశారంటే ఆయనే నా జీవనాన్ని కాపాడుతారు కూడా. ఆ తర్వాత మార్కండేయుడు తండ్రి దగ్గరే శివమంత్రాన్ని దీక్షగా తీసుకొని 15 సంవత్సరాలు నిండగానే మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ ఘోరమైన సాధన చేస్తాడు. ఆయుష్ పూర్తవగానే యమదూతలు వచ్చి చూడగా మార్కండేయుణ్ణి ఘోరమైన శివతపస్సులో లీనమవ్వడం చూసి మార్కండేయుడు ఉచ్చరిస్తున్న మంత్రాన్ని గమనించగా ఆ మంత్రం వాళ్ళ చెవులకి ఈ విధంగా వినబడుతుంది.
త్రయంబకం
ఆ మంత్రం యొక్క శక్తి వల్ల మార్కండేయుడి చుట్టూ ఒక దివ్యమైన తేజస్సు కనిపిస్తుంది. అది చూసి యమదూతలు తిరిగి వెళ్ళి యమధర్మరాజుకి అక్కడ చూసింది వివరంగా చెప్తే యమధర్మరాజుకి క్రోధం వస్తుంది. క్రోధంలో యమధర్మరాజు నేను స్వయంగా వెళ్ళి ఆ బాలుడి యొక్క ప్రాణాన్ని తీసుకువస్తానని చెప్పి బయలుదేరిపోతాడు. అక్కడికి చేరుకొని, మార్కండేయ, నీ యొక్క ఆయుస్సు పూర్తయింది, ఇక ఆపి నాతో బయలుదేరు అని ఆజ్ఞాపిస్తాడు. కానీ మార్కండేయుడు యముడు మాటలు పట్టించుకోకుండా అక్కడున్న శివలింగాన్ని గట్టిగా కౌగలించుకుని మంత్రాన్ని మరింత గట్టిగా ఉచ్చరిస్తాడు. మార్కండేయుడి వ్యవహారం చూసి యమధర్మరాజుకి క్రోధం పెరిగి మార్కండేయుడిపై యమపాశాన్ని విసరగా అక్కడ భయంకరమైన భూకంపన జరుగుతుంది. మహాదేవుడు ప్రత్యక్షమై యమధర్మరాజు మీద క్రోధిస్తూ, నా భక్తుడు నా మంత్రాన్ని జపిస్తున్నప్పుడు యమపాశాన్ని ఎందుకు విసిరావు? మహాదేవుడి యొక్క క్రోధాన్ని గమనించి యమధర్మరాజు రెండు చేతులు జోడించి క్షమించమని అడుగుతూ ఎంతో వినమ్రంగా, ప్రభు, నేను నా యొక్క కర్తవ్యాన్ని ఆచరిస్తున్నాను. అప్పుడు పరమశివుడు యమధర్మరాజుని క్షమిస్తూ, మార్కండేయుడు నా యొక్క పరమభక్తుడు, ఇకపై మార్కండేయుడికి మృత్యువు లేదు, ఇతను మృత్యుంజయుడు. అప్పుడు యమధర్మరాజు చేతులు జోడించి శివుడితో ఏమంటాడంటే, ప్రభు, ఈ రోజు నుంచి ఎవరైతే ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తారో వాళ్లకు ఇకపై యముడి యొక్క భయం ఉండరాదు, రోగముక్తులవుతారు. ఎటువంటి ఆపదలు వచ్చినా ఈ మంత్రాన్ని జపిస్తే భయముక్తులవుతారు. ఈ విధంగా ఈ మహామృత్యుంజయ మంత్రం ఉద్భవించి లోకానికి ఎంతో మేలు చేసింది. అందుచేత ఈ మంత్రం యొక్క శక్తిని తెలుసుకుని ఈ మంత్రాన్ని ఎవరైతే నిరంతరం భక్తి భావంతో ఉచ్చరిస్తారో వారికి ఎన్నడూ ఎటువంటి కష్టాలు ఉండవు. ఎటువంటి ఆపదలు వచ్చినా ఈ మంత్రం యొక్క శక్తి వాళ్లను ఆపదలో నుంచి బయటపడేలా చేస్తుంది. మహాదేవుడి యొక్క కృప అన్ని వేళలా అందరిపైన ఉండాలి అని చెప్పి ఆశిస్తూ అందరికీ హరహర మహాదేవ్.